హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వారం వచ్చేసి మనం పుంగనూరు దూడల సంతలో అయితే ఉన్నాము. దూడలు అయితే ఈ వారం కొద్దిగా తక్కువ అయితే వచ్చాయి. ఓకే, వచ్చిన కాడికి రేట్లు అయితే రైతులు వ్యాపారస్తులను అడిగి కనుక్కుందాము. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దూడలు వీడియోలు ఈ మధ్య అయితే తీయలేదన్నమాట, ఎందుకంటే చాలామంది లైక్ చేయడం లేదు, అందువల్ల దూడల వీడియోలు పెట్టలేదు. మళ్ళీ దూడల వీడియోలు అయితే పెడుతున్నాను. ఈ పుంగనూరు సంత అనమాట. ప్రతి బుధవారం ఉదయం ఐదు నుంచి పన్నెండు గంటల వరకు అయితే జరుగుతుంది. ఓకే, మరి మన కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి అబ్బా, ఇలాంటి వీడియోస్ కోసం అయితే. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కొన్ని దూడలు అయితే కనిపిస్తున్నాయి. రేటు ఎంత చెప్తారో మరి అడిగి చూద్దాము. ఏం చెప్తా అన్న రేటు? హలో బ్రదర్, ఏం చెప్తాను అయ్యా?
ఇదే అదే
ఆ రెండు ఎంత చెప్తానా?
రెండు ఇరవై తొమ్మిది చెప్తాను.
రెండు ఇరవై తొమ్మిది, రెండు కలిపి ఇరవై తొమ్మిది వేలకైతే చెప్తున్నాడు బ్రదర్. ఆ దూడలు అయితే జెర్సీ దూడలే. ఇది ఇదేం చెప్పినావునా దూడ?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు వేలు. ఇది వచ్చేసి ముప్పై ఐదు వేలకైతే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. దూడలు అయితే బాగానే ఉన్నాయి. రేట్లు అయితే కొద్దిగా రేట్లు అయితే సంతలో ఈ వారం పెరిగినట్టు ఉన్నాయి. మరి కొన్ని అయితే అడిగి చూద్దాము. దూడలు వచ్చేసి ఏడు కూడా హెచ్ఎఫ్ దూడ అయితే ఒకటి ఉంది. ఏం చెప్పినావు అన్న ఇది? ఇరవై మూడున్నర, ఇరవై మూడున్నర అయితే చెప్తున్నాడు దూడ, హెచ్ఎఫ్ దూడ. దూడ అయితే బాగానే ఉంది, చూస్తారు కదా, అదే అనమాట. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. దూడలు వారం తక్కువే వచ్చినాయి దూడలు వచ్చేసి. ఏం చెప్పినావు అన్న దూడ?
పదకొండు చెప్తాను.
పదకొండు వేల. ఇది వచ్చేసి పదకొండు వేలు అయితే చెప్తున్నాడు. వన్ ఇయర్ అయితే అయి ఉంటుంది దూడ అయితే. రేట్లు ఈసారి దూడలు అయితే రేట్లు చాలా అయితే రేట్లు అయితే ఎక్కువ చెప్తున్నారు. ఈడ కూడా ఒకటి జెర్సీ దూడ అవుతుంది. ఏం చెప్పినావునా పెద్దనా? పద్దెనిమిదిన్నర, పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. జెర్సీ దూడ బాగానే ఉంది. సంవత్సరం ఉంటుందా? ఓ సంవత్సరం ఉంటుందా అది దూడ? అదనమాట. వన్ ఇయర్ దూడ అయితే ఉంటుంది. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఎంత చెప్పినారు బ్రదర్ ఇది?
పదమూడు అన్నారు చెప్తాను.
పదమూడున్నర వెయ్యి. ఈ దూడ వచ్చేసి పదమూడున్నర వెయ్యి అయితే చెప్తున్నాడు. చూశారు కదా, దూడలు చాలా తక్కువ అయితే వచ్చాయి ఈ వారము.
ఇక్కడ కూడా ఒకటి జెర్సీ దూడ అయితే ఉంది, చూస్తారు కదా. రేట్ ఎంత చెప్తాడో మరి. ఏం చెప్పినావు నా దూడ? ఏం చెప్పినా రేటు?
పన్నెండు వేలు
పన్నెండు వేల. సంవత్సరం ఉంటుందా?
ఉంటుంది.
అది పన్నెండు వేలు. ఇయేనా ఉంటాయా మీ దగ్గర? ఇయేనా ఉంటాయా మీ దగ్గర?
లేదు, ఇప్పుడు కొనుక్కుని
కొనుక్కున్నావా? ఈడ సంతలో కొన్నావా? అది అనమాట. సంతలో అయితే కొన్నాడంట. రేట్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా చిన్న దూడలు అయితే ఉన్నాయి. జెర్సీ దూడ కొన్నారానా? కొన్నారా? ఎంత కొన్నారనా? పన్నెండు వేలు రెండు. ఈ దూడలు వచ్చేసి రెండు పన్నెండు వేలు అయితే దూడలు కొన్నాడు బ్రదర్ వచ్చి.
ఎవరు నోటి చెప్పుకోలే.
చూస్తారు కదా, అమ్మడాల దూడలు అంట. ఇవి రెండు ఒకే ఆవుకు పుట్టినటివి. రెండు వచ్చేసి పన్నెండు వేలకైతే రైతు అయితే కొన్నాడు. ఓకే, ఇంకొన్ని దూడలు అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినావు పెద్దన్న ఇది?
ఎనిమిదిన్నర
ఎనిమిదిన్నర. హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ అనమాట. ఎనిమిదిన్నర వెయ్యికి అయితే చెప్తున్నాడు. సంతలో రేట్లు వారం కొద్దిగా కొన్ని అటు ఉన్నాయి, కొన్ని ఇటు ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక జెర్సీ దూడ అయితే ఉంది. ఏం చెప్పినారు బ్రదర్ ఇది రేట్ ఏం చెప్పినారు?
ఏడున్నర ఏడున్నర
ఏడున్నర వెయ్యి. ఉంటాయా మీ దగ్గర? అది ఏడున్నర. ఇక్కడ కూడా వీళ్ళదే, ఇది కూడా బ్రదర్దే. ఇది ఎంత చెప్తాడు మరి? ఇదేం చెప్పినారు?
తొమ్మిది వేలు చెప్తాను.
తొమ్మిది వేలు. నీ సెల్ నెంబర్ చెప్తా ఉంటాయా మీ దగ్గర దూడలు? దూడలు ఉంటాయా మీ దగ్గర?
ఉండవు, అమ్మేసాయి.
ఉంటే సెల్ నెంబర్ చెప్పు, ఎవరైనా కాల్ నంబర్ చెప్పు.
ఇరవై నాలుగు గంటలు ఉంటాయి.
నా నంబర్ చెప్పు. Triple eight five zero one double five seven nine.
Five zero one double five seven nine.
దూడలే ఉంటాయి మీ దగ్గర? హెచ్ఎఫ్, జెర్సీ, ఓలిస్టన్ అన్నీ ఉంటాయి.
జెర్సీలు అన్నీ ఉంటాయి మా దగ్గర.
అదనమాట. వీడి దగ్గర అయితే అన్నీ ఉంటాయి. ఏ ఊరు మీది?
పది దూడలు ఇక్కడ దోబి కాలనీ.
దోబి కాలనీ, పుంగనూరే. వీళ్ళ దగ్గర మూడు వందల అరవై రోజులు ఉంటాయని చెప్తున్నాడు.
చూడండి,
అది రేట్లు రేట్లు తగ్గిస్తారు, ఫిక్స్డ్ అయితే ఉండవు.
లేదు, ఫిక్స్డ్ ఏం లేదు,
అది అదే ఫిక్స్డ్ అయితే ఉండవు, రేటు తగ్గిస్తారని చెప్తున్నా. అది అదే అన్నమాట. ఓకే, ఎవరైనా కావాలంటే ఫోన్ చేయండి. ఏం చెప్పినారు బ్రదర్ ఇది?
పంతొమ్మిది వేలు.
పంతొమ్మిది వేలు. జెర్సీ దూడ వచ్చి పంతొమ్మిది వేలు అయితే చెప్తున్నాడు. అదే అనమాట. దూడలు అయితే వారం కొద్దిగా ఎక్కువే వచ్చినాయి. ఇక్కడ కూడా దూడ ఉంది. ఏం చెప్పినారు దూడ ఇది బ్రదర్?
తొమ్మిది వేలు చెప్తాను.
తొమ్మిది వేల. అదే మీ దున్నపోతా లేకుంటే ఎనుంపడ్డలు?
ఆయన పట్ల పట్ల
ఏం చెప్తున్నారు ఇవి?
అది అది తొమ్మిది చెప్తాను, అది ఏడున్నర చెప్తాను.
అది తొమ్మిది, ఇది ఏడున్నర. ఇవి వచ్చేసి దూడలు అనమాట. వీటి రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ మనకు వచ్చేసి దూడలు అయితే ఉన్నాయి. దూడలు కాదు, పుంగనూరు కౌసు. నమస్తే బ్రదర్. ఇక్కడ కౌస్ ఇక్కడ మన గురుస్వామి బ్రదర్ వచ్చేసి పుంగనూరు హౌస్లో అయితే తీసుకొచ్చాడు. జెర్సీలు మా జెర్సీ మాదిరి ఉన్నాయి. ఏం చెప్తారా అన్నా గురుస్వామి అన్నా? అన్నా ఇది వచ్చి అరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ఇప్పుడు పడ్డానా పంటనా?
తొమ్మిది నెలలు పది రోజులు ఉంది.
పది రోజుల్లో ఎంత అని చెప్తున్నాడు. అదే అనమాట. ఎన్నో ఈత ఇప్పుడు ఇది?
రెండే అవుతాయి.
రెండో ఈతనా? ఇది
ప్యాయి ప్యాయి
ఇది పాయిదూడ. ఇది అని చెప్పినా ముప్పై వేలు అయితే చెప్తున్నాడు. అది ఎన్నేళ్ళు ఉంటుంది ఇప్పుడు?
అది ఒకటిన్నర సంవత్సరం.
ఒకటిన్నర సంవత్సరము. అదే రేట్ అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. నా నంబర్ చెప్పున్నా. ఇదే
ఇలా పట్టుకోయ్యా.
ఇవి కూడా గు గురుస్వామి బ్రదర్వే. ఇది తరపేనా? అది వచ్చేసి ఇది మేలు, ఇది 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 మేలు, ఇది ఫిమేలు. ఒకటిన్నర సంవత్సరం అంట బ్రదర్ చెప్పేది. ఏం చెప్తున్నారు ఇది జత? జత వచ్చి ఒకటి ముప్పై, లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నాడు. జత వచ్చేసి బాగున్నాయి ఆవు ఆవులు వచ్చేసి. ఇప్పుడు ఈ పడ్డలు ఆయన ఇది ఇంకా ఏం లేదు, అది ఇంకా పడ్డాయంట, ఇంకా ఏం లేదని చెప్తున్నాడు. ఓకే, అదే అన్నమాట. ఓకే, నంబర్ చెప్పు బ్రదర్ మీది.
Nine one six zero one four eight nine five four.
Nine one six zero one four eight nine five four. అది గురుస్వామి అన్నది. గురుస్వామి బ్రదరు, ముత్తుకూరు రోడ్డు అనమాట.
Bengal.
ఇతని దగ్గర అయితే మూడు వందల అరవై ఐదు రోజులు పుంగనూరు కౌస్ అయితే ఉంటాయి. ఓకే, ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. ఓకే, మరి ఇక్కడ మన సబ్స్క్రైబరే తమిళనాడు నుంచి మన వీడియోలు అయితే చూస్తూ ఉంటాడంట. ఏ ఊరు ఏ ఏ ఊరు మీది?
మద్రాస్, తమిళనాడు మద్రాస్.
మెడ్రాసు. ఏం ఏం పేరు మీది?
శశికుమార్.
శశికుమార్. ఓకే, వీడియోలు చూస్తా అంటావా? వీడియోలు చూస్తా అంటావా?
వీక్లీ వీక్లీ చూస్తుండేవా?
అదే అనమాట. ఓకే, మరి కంపల్సరీ లైక్ చేస్తా ఉండు.
Okay, Bye.
Okay, bye. Okay friends, అదే అనమాట. ఈ వారం పుంగనూరు సంతలో కొన్ని దూడలు అయితే రేట్లు తక్కువ ఉన్నాయి, కొన్ని ఎక్కువ చెప్తున్నారు. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, మాట్లాడుకుంటే అటు ఇటు అయితే ఉంటాయి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అయితే మీకోసం బోల్డ్ అన్నీ అయితే వస్తాయి. ఓకే, మరి కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. కనీసం ఒక ఐదు వందల లైక్లు అయితే ఈ వీడియోకి రావాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, మరి బాయ్.